హాయ్ హలో అండి. ఈ ఫ్రంట్ సైడు మనము ఇలా పేపర్ మీద మెజర్మెంట్స్ తీసేసుకొని ఇది పేపర్ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు లైనింగ్ బ్లౌజు దీంతో మనము ఎలా కట్ చేసుకోవాలో చూసుకున్నామండి. లైనింగ్ బ్లౌజ్కైనా ఫస్ట్ మనము లైనింగే కట్ చేసేసుకోవాలండి. ఇలా లైనింగే కట్ చేసేసుకోవాలి ఫస్ట్ మనము ఈ పేపర్ పెట్టేసి ముందు చూపించిన వీడియోలో మాదిరి ఈ బ్లౌజు ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇదే బ్లౌజ్తో మనము లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలనో చూసుకున్నాం, చూద్దాం. చూడండి, ఇదైతే లైనింగ్ బ్లౌజ్ కదా, పైన ఇలా ఫోల్డ్ ఫోర్ పీ ఫోర్ లాగా ఇలా మర్చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కొలత తీసుకున్నాం. చూడండి, నార్మల్ బ్లౌజ్కి అయితే ఇలా ముందే కట్ చేసేసుకుంటాం కదా ఈ చిన్న పీసు. లైనింగ్ బ్లౌజ్కి అయితే ఇది కట్ చేసుకోకూడదండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు. కొంచెం ఇది ముందు పక్కన ఇటుపక్క క్లాత్ ఇటుపక్క కొంచెం మిగలాగానే కట్ చేసుకోవాలన్నమాట. పై పీసు కుట్టిన తర్వాతే మనము పక్కన కట్ చేసేసుకోవాలి. ఈ పీస్ అయితేనే కరెక్ట్ కొలతలు తీసుకోవాలి లైనింగ్ బ్లౌజుకు ఎప్పుడైనా. దీని నుంచి మనము ఎగస్ట్రా తీసుకోవాలండి ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు కట్ చేసేటప్పుడు చూపిస్తాను. మనం మిషన్ పైన కుట్టేటప్పుడు ఈ క్లాత్ పక్కన కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలాగైతే కుట్ చే కట్ చేసేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ తీసుకున్నాం. లైనింగ్ని అయితే ఇలా ముందు దీనిపైన పరుచుకోవాలండి. ఒకవేళ సరిపోదు మనకు అనేటికంటే క్లాత్ ఎగస్ట్రా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. క్రాస్ కటింగ్ చూడండి, క్రాస్ కటింగ్ ఎలా కనిపిస్తుందో. నేను క్రాస్గా పెట్టాను క్లాత్, కనిపిస్తుందా మీకు? ఇప్పుడు ఇలాగే కట్ చేసుకోవాలి. నాకు ఈ క్లాత్ సరిగ్గా సరిపోలేదు కాబట్టి కరెక్ట్గానే కట్ చేసేసి కుట్టేటప్పుడు జాగ్రత్తగా కట్ కుట్టుకుంటానండి నేను. మీకు మిగలాగా ఉంది కాబట్టి ఇంకొంచెము ఎగస్ట్రా తీసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసినాక మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, లైనింగ్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేసుకున్న తర్వాతే దీనికి మించా ఇలా క్లాత్ కొంచెం వదిలే కట్ చేసుకోవాలి. ఇది కుట్టు అంతా వేసిన తర్వాతే ఇది మిగతా పీసు కట్ చేసేసుకోవాలండి. కుట్టేటప్పుడు చూపిస్తాను మీకు లైనింగ్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలనో ఒక వీడియో చేస్తానండి మీకు ఖచ్చితంగా. చూడండి, ఈ మాదిరి అయితే కట్ చేసుకున్నాము. ఇచ్చిన బిట్టు వాడికి చూడండి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కే సరిపోయింది. ఇంకా మిగతా కొంచెం పీసు ఇది మనము దీనికి క్రాస్ బెల్ట్కు జాయింట్ చేసుకున్నామండి. ఇటుపక్క అటుపక్క వచ్చేదానికి మళ్ళీ సం దానికి నెక్కుకు వచ్చి వేరే పీస్ జాయింట్ చేద్దామండి. చూడండి, లైనింగ్ బ్లౌజ్ ఎంత ఈజీనో మనకి ఈ పేపర్ కట్ చేసి పెట్టుకుంటే ఎంత బాగా నీట్గా కట్ చేసుకోవచ్చో అర్థమైందా అండి నేను చెప్పేది? ఏమన్నా డౌట్ ఉంటేనా మీకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. కుట్టేదానికి చూపిస్తానండి మీకు. ఫస్ట్ ఈ పేపర్తో కొలతలు చెప్పేదే మీకు కొంచెం కష్టంగా ఉండింటుంది నీట్గా అన్నీ అర్థమయ్యేదానికి చెప్పేదానికి. ఇంకా మీరు ఈ ఆల్తి బ్లౌజ్ ఎలా ఉంటే అలా కొలతలు తీసుకొని కట్ చేసుకోవడమే అండి. ఫస్ట్ మెయిన్ మనకి ఇది సంక ఫ్రంటు ఇవి గీతలు గీసేది బాగా చేతికి వచ్చేసినాయంటేనా జాకెట్లు ఏం చెడిపోవండి, చాలా బాగా వస్తాయి. Bye friends.